చిత్తశుద్ధి పొంది పాత్రత పొంది జ్ఞానమును పొంది ఇక అసలు పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఎలా పొందుతాడు? ఈ శరీరము దానికి కారణమైంది. ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలి. ఎలా తీర్చుకోవాలి అంటే నాన్నగారికి కాళ్ళు పట్టి అమ్మకి కాళ్ళు పట్టి అని మాత్రమే కాదు, తనకి వాళ్ళు శరీరం ఇచ్చి ఒక జీవుణ్ణి ఎలా ఉద్ధరించారో తాను కూడా వేరొక జీవుడికి శరీరాన్ని ఇవ్వాలి. అంటే తాను కూడా వివాహం చేసుకోవాలి. సంతానాన్ని పొందడానికి వివాహం ఎందుకండి? తనతో పాటు కలిసి జీవించడానికి అంగీకరించిన క్షేత్రము ద్వారా పొందితే సరిపోదా? అంటే ధర్మము ప్రధానమై ఉంటుంది. మీకు ముందే పురుషార్థముల గురించి చెప్పా. ధర్మబద్ధమైన కామమై ఉండాలి, ధర్మమన్న చట్టంలోకి ఇమడాలి కామం. అందుకని ఇప్పుడు వివాహ ప్రక్రియ ద్వారా ఒక స్త్రీని స్వీకరిస్తున్నాడు. స్వీకరించి ఆమె యందు తన తేజస్సుని ఉంచి సంతానమును పొందుతున్నాడు. ఇప్పుడు వేరొక జీవుడికి శరీరం ఇచ్చాడు. ఇప్పుడు తన తండ్రి తనకు శరీరం ఇచ్చినట్టే తాను కూడా వేరొక జీవుడికి శరీరం ఇచ్చి ఆయన పాపం పోగొట్టుకోవడానికి పుణ్యం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించాడు. అలా కల్పించినటువంటి కారణం చేత పితృరుణం తీరుతోంది. పితృరుణం తీరాలి అంటే వివాహము ఉండి తీరాలి. వివాహము చేసుకోకపోతే పితృరుణం తీరదు. పితృరుణం తీరద తీరకపోతే ఒక్క వివాహం చేసుకోని వాడు ఒక్కడే బాధపడతాడని మీరు అనుకుంటున్నారేమో, కాదు. అది పరమ ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి అసలు ఒక జీవుడు పాపపుణ్యములను సంతరించుకోవడానికి, అంటే పాపం పోగొట్టుకోవడానికి పుణ్యం చేసుకోవడానికి వేరొక జీవుడికి అవకాశం కల్పించడానికి ఇష్టపడని రీతిలో బ్రతికేటటువంటి వ్యక్తిని కన్నాడు కనుక, అంటే తాను వివాహం చేసుకోడు కనుక, తాను వేరొకరిని పొందడు కనుక సంతానంగా, అటువంటి కొడుకుని కన్నందుకు పెళ్లి చేసుకోకుండా సన్యాసము తీసుకోకుండా ఉండిపోతే అలాంటి పిల్లవాణ్ణి కన్నందుకు ఆ తల్లిదండ్రుల్ని ఉత్తీర్ణుల్ని చెయ్యకుండా వాళ్ళు ఎంత తపస్సు చేసినా తలక్రిందులుగా వేలాడతీస్తారు అని మహాభారతం ఆదిపర్వంలో ప్రతిపాదింపబడింది. జరత్కారు ఉపాఖ్యానం చదవండి. జరత్కారు యొక్క తల్లిదండ్రుల్ని వాళ్ళ వంశంలో వాళ్ళందరినీ తిరగేసి కట్టేశారు. ఇక తాడు ఆఖరి చివరకు వచ్చేసింది, ఎలకలు కొరుకుతున్నాయి. అడిగాడు జరత్కారు, ఎందుకు మీరు ఇలా వేలాడుతున్నారు, ఎవరు మీరని అడిగారు. మా వంశంలో ఒకడు పుట్టాడు, వాడు శాస్త్రవిరుద్ధంగా బ్రతుకుతున్నాడు, వాడు పెళ్లి చేసుకోలేదు, వాడి పేరు జరత్కారు. వాడు పెళ్లి చేసుకోలేదు కాబట్టి ఒక జీవుడికి శరీరాన్ని ఇవ్వడానికి వాడు అంగీకరించలేదు కాబట్టి వివాహం చేసుకుని ధర్మబద్ధమైన సంతానమును పొందలేదు కనుక అటువంటి బిడ్డణ్ణి కన్నాం కాబట్టి మమ్మల్ని తిరగేసి కట్టేశారు అన్నారు.
అప్పుడు ఆయన అన్నాడు, నేనే ఆ జరత్కారు, మీరింత బాధపడుతున్నారని నాకు ఈ విషయం తెలియలేదు, నేను వివాహం చేసుకుంటాను, నా పేరు కలిగినటువంటి పిల్ల కనపడితే చేసుకుంటానన్నాడు. అప్పుడు మహానుభావుడు వాసుకి తన చెల్లెలైన జరత్కారుని తీసుకొచ్చి వివాహం చేశాడు అని జరత్కారోపాఖ్యానం ఆదిపర్వంలో మీకు కనపడుతుంది. భారతం భారతం పంచమ వేదం. అంటే వివాహ ప్రక్రియలో తాను సంతానమును పొందితే తప్ప పితృరుణం నుంచి విముక్తి కాడు. రెండు, అలా సంతానాన్ని కొడుకు పొందనూ పొందకుండా, సన్యాసాశ్రమ స్వీకారము చెయ్యకుండా, పెళ్ళీ చేసుకోకుండా బ్రహ్మచర్యంలో ఉండిపోతే అటువంటి వాణ్ణి కన్న తల్లిదండ్రులు కూడా ఉత్తమ లోకములు పొందరు అని భారతం ప్రతిపాదన చేస్తోంది. కాబట్టి వివాహం అనేటటువంటి దానికి ఎంత ప్రశస్తి ఉందో, వివాహం అనేటటువంటి సంస్కారము ఎంత ప్రధానమైన సంస్కారమో మనకు అర్థమవుతుంది. పితృరుణం తీర్చుకోవాలి అంటే వివాహం చేసుకుని తీరాలి. ఋషులు నిస్వార్థంగా మనకి వాంగ్మయాన్ని ఇచ్చారు. ఋషి రుణం తీర్చుకోవాలి అంటే బ్రహ్మచర్యాశ్రమంలో వేదాధ్యయనం చేస్తాడు. లేదు, శ్రీరామాయణం వేదోపబృంహణం, మహాభారతం పంచమ వేదం. శ్రీరామాయణం తెచ్చుకుని ప్రతిరోజు రామాయణం చదవాలి, ప్రతిరోజు భారతం చదవాలి, ప్రతిరోజు భాగవతం చదవాలి. వేదం చదవకపోతే కనీసంలో కనీసం వేదతుల్యమైనటువంటి వాంగ్మయాన్ని చదవాలి. అలా చదవాలి అంటే తను చదువుతూ కూర్చుంటే తనకి వండి పెట్టేదెవరు? ఎవరన్నం పచనం చేసి పెడతారు? ఎవరు తన బిడ్డల్ని పెంచి పెద్ద చేస్తారు? ఎవరు వాళ్ళకి స్నానం చేయిస్తారు? ఎవరు బట్టలేస్తారు? ఆమె లేనినాడు అది ఇల్లే కాదు. గృహిణీ గృహముచ్యతే. ఇల్లంటే ఇటకలతో కట్టినది కాదు. ఇంట్లో ఇల్లాలు లేకపోతే అసలు ఆ ఇంటికి ఇల్లన్న మాటే లేదు. కాబట్టి వివాహ బంధం ద్వారా ఆమెని స్వీకరించినటువంటి కారణం చేత తాను వేదతుల్యమైనటువంటి వాంగ్మయాన్ని ప్రతిరోజు చదువుకుని ఋషుల యొక్క రుణం తీర్చుకుంటాడు. అంత నిస్వార్థపరులై జాతి హితం కోసం మనుష్య జాతి తరించాలని వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఇచ్చారు. మహానుభావుడు వ్యాసుడు భారతాన్నిచ్చాడు. ఎప్పుడు ఎక్కడ ప్రవచనం చేసినా సాధారణంగా వ్యాసుడికి వాల్మీకి నమస్కరించకుండా ప్రవచనం చెయ్యరు. ఎందుకు చెయ్యరు అంటే వ్యాసుడు చంద్రవంశాన్నంతటినీ చెప్పాడు, వాల్మీకి సూర్యవంశాన్నంతటినీ చెప్పారు. వాళ్ళిద్దరూ సూర్యచంద్రుల యొక్క వంశాలు చెప్పి ఇతిహాసములను, రామాయణము వేదోపబృంహణము, పంచమ వేదము భారతము, వేదతుల్యమైన గ్రంథములు వేదం చదువుకోని వాళ్ళు కూడా చదువుకోవడానికి వీలుగా ఇచ్చారు. వాళ్ళేం సత్కారాలు కోరుకోలేదు, బిరుదులు కోరుకోలేదు, తాంబూలాలు కోరుకోలేదు. వాళ్ళు కోరుకున్నది ఏమిటంటే, మా జాతి హితం కోసం మేము ఇస్తున్నాం ఈ గ్రంథాలు, చదువుకుని మనుష్యజాతి ఉద్ధరణ పొందాలి అని కోరుకున్నారు. అటువంటి ఋషిప్రోక్తమైన వాంగ్మయాన్ని చదువుకోవాలి అంటే వివాహ సంస్కారమును పొంది భార్యని స్వీకరించాలి, ధర్మపత్నిని స్వీకరించాలి. అలా స్వీకరిస్తే ఆమె ఇతర వ్యవహారములను నిర్వహిస్తున్న తాను ఋషి రుణం తీర్చుకోగలుగుతాడు. ఆయనని అనుగమించిన కారణం చేత ఆమె కూడా తరించిపోతుంది, ఋషి రుణాన్ని తీర్చుకుంటాడు. మూడవది దేవరుణం. దేవతలు శరీరమునందు ఆవహించి ఉంటారు. దేవతల యొక్క అనుగ్రహం చేతనే వర్షములు పడుతున్నాయి, దేవతల అనుగ్రహం చేతనే పంటలు పండుతున్నాయి, దేవతల యొక్క అనుగ్రహం చేతనే తిన్నది జీర్ణమవుతోంది, దేవతానుగ్రహం చేతనే ధారణ యందు చదువుకున్నవన్నీ కూడా నిలబడుతున్నాయి. అటువంటి దేవతలకు ప్రత్యుపకారము చెయ్యడము అన్న మాటకర్థం కృతజ్ఞతావిష్కారం చెయ్యాలి. ఎలా కృతజ్ఞత చెప్తావు అంటే యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి. ఆ యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నప్పుడు స్వాహాకారంతో హవిస్సునివ్వాలి. అలా హవిస్సునివ్వాలి అంటే ధర్మపత్నితో కూడి ఉన్నవాడు ఎవరుంటాడో ఆయనకి మాత్రమే అధికారం ఉంటుంది. ధర్మపత్ని సమేతస్య అంటారు. పూర్వం రాజులకు అనేక మంది భార్యలు ఉండేవారు. అంతమంది భార్యలున్నా ఎవరు యజ్ఞంలో తనతో పాటు పీటల మీద కూర్చుంటారో ఆమెని పత్ని అని పిలుస్తారు. ఆమె ధర్మాచరణమునకు ప్రధానమైనటువంటి ఉపకరణము. ఆమె లేనినాడు పురుషుడు ధర్మాచరణము చెయ్యలేడు. అందుకే ఆమె పేరు కామపత్ని కాదు, ఆమె ధర్మపత్ని.